ఏపీ మాజీ సీఎం జగన్ కు ప్రశాంతత లభించడం లేదు. ఘోర పరాజయం తర్వాత ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. కానీ నేతలు ఒక్కొక్కరు పార్టీని వీడుతుండడం ఆందోళన కలిగిస్తుంది. మరోవైపు విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక భారంగా మారుతోంది. ఇంకోవైపు పాత కేసులు తెరపైకి వస్తున్నాయి. దీంతో జగన్ ఉక్కిరిబిక్కిరి కావాల్సిన పరిస్థితి మొదలైపోయింది. అయితే ఇటువంటి తరుణంలో అండగా నిలవాల్సిన నేతలు కొత్త చిక్కులు తెచ్చుకుంటున్నారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ duvvada srinivas వ్యవహారం తలనొప్పిగా మారుతోంది. ఆయన ఫ్యామిలీ విషయంలో తలెత్తిన వివాదం అటు తిరిగి ఇటు తిరిగి పార్టీకి నష్టం చేకూరుస్తుంది. శ్రీకాకుళం జిల్లాలో కింజారపు కుటుంబానికి చెక్ పెట్టాలని దువ్వాడ శ్రీనివాస్కు అన్ని విధాల ప్రోత్సాహం అందించారు జగన్. అధికారంలో ఉన్న సమయంలో అదే దూకుడు కనబరిచారు దువ్వాడ. కానీ అధికారంలో ఉన్న సమయంలో అదే దూకుడు కనబరిచారు దువ్వాడ. కానీ ఇప్పుడు అధికారానికి దూరమయ్యేసరికి అదే దువ్వాడ నుంచి ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఫ్యామిలీ వ్యవహారంలో రోడ్డుపైకి ఆయన కుటుంబం వచ్చింది. మరోవైపు తన వద్ద ఉన్న గన్ విషయంలో మరో వివాదం కొని తెచ్చుకున్నారు దువ్వాడ. తన తండ్రిని కలిసేందుకు ఇద్దరు కుమార్తెలు ఇంటి వద్దకు వెళ్లారు. కానీ ఇంటి లోపల తాళం వేసి ఉంచారు. దీంతో ఆ ఇద్దరు కుమార్తెలు బయట వేచి ఉండక తప్పని పరిస్థితి. ఇక మరో మహిళతో దువ్వాడ సన్నిహితంగా ఉండడం వల్లే తమను దూరం పెట్టారని కుమార్తెలు ఆరోపిస్తున్నారు. ఇది మరవక ముందే ఈ రోజు మరో వివాదంలో చిక్కుకున్నారు duvvada srinivas. ఎన్నికలకు ముందు నుంచే భార్య దువ్వాడ వాణితో శ్రీనివాస్కు విభేదాలున్నాయి. గత కొంతకాలంగా వారు వేరువేరుగా ఉంటున్నారు. ఒక మహిళతో దువ్వాడ శ్రీనివాస్కు సంబంధం ఉన్నదని భార్య చేస్తున్న ఆరోపణ. అందుకే ఎన్నికలకు ముందు ఆమె రచ్చ చేశారు. కానీ జగన్తో పాటు వైసీపీ కీలక నేతలు సముదాయించారు. అప్పట్లో అది సద్దుమునిగింది కూడా. అయితే ఇప్పుడు ఏకంగా ఆ మహిళతో duvvada srinivas సహజీవనం చేస్తున్నారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. తమ తల్లికి విడాకులు ఇవ్వకుండా తండ్రి శ్రీనివాస్ వేరే మహిళతో ఉండడాన్ని కుమార్తెలు ఇద్దరు తప్పుపడుతున్నారు. తండ్రి తీరును ఖండిస్తున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ విషయంలో ఇదే duvvada srinivas అనుచిత వ్యాఖ్యలు చేశారు. బహుభార్యత్వం నేరమని కూడా చెప్పుకొచ్చారు. అందుకే ఇప్పుడు జనసేన శ్రేణులు ట్రోల్ చేయడం ప్రారంభించేశారు. ఇక మరోవైపు పోలీస్ కార్యాలయానికి వెళ్లిన duvvada srinivas గన్ లైసెన్స్ కు దరఖాస్తు చేసుకున్నారు. తన దగ్గర గన్ ఉందని దానికి లైసెన్స్ ఇవ్వాలని ఈ నెల ఏడున జిల్లా పోలీసులను కలిసి దరఖాస్తు ఇచ్చారు. కొంతకాలంగా తనకు కొంతమంది వ్యక్తుల నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయని, కొందరు తన ఇంటి వద్ద రెక్కి నిర్వహిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఎవరైనా గన్ కోసం దరఖాస్తు చేసుకుంటారు, కానీ తన వద్ద గన్ను ఉందని దానికి మాత్రమే లైసెన్స్ ఇవ్వాలని దువ్వాడ కోరడం విశేషం. అయితే దువ్వాడ వద్ద గన్కు అనుమతుందా, అసలు ఎవరిచ్చారు అన్నది పోలీసులు ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే దూకుడే ప్రామాణికంగా దువ్వాడ శ్రీనివాస్కు ప్రమోట్ చేశారు జగన్. అప్పట్లో కింజారపు కుటుంబంపై విరుచుకుపడేవారు. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో గ్రామంపైనే దండెత్తారు. అప్పట్లో వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న దువ్వాడకు ఎమ్మెల్సీగా ప్రమోట్ చేశారు జగన్. అటు ఎన్నికలకు ముందు జగన్పై ఈగ వాలినా దువ్వాడ రెచ్చిపోయేవారు. ఇప్పుడు అదే దువ్వాడ వివాదంలో ఉన్న జగన్ స్పందించకపోవడం విశేషం.